నిన్న జరిగిన చెన్నై వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్లో చెన్నై సూపర్ డూపర్గా సక్సెస్ని సాధించింది. ఈ మ్యాచ్కి Hyderabad regular captain Kane Williamson దూరం అవ్వగా అతని స్థానంలో భువీ జట్టును నడిపించాడు. అయితే మొదటిగా టాస్ గెలిచిన Chennai Super Kings team captain Dhoni fielding ఎంచుకోగా super ఫామ్లో ఉన్న హైదరాబాద్ ఓపెనర్ జాన్ బ్రేస్టో రెండో ఓవర్లోనే హర్భజన్ సింగ్ బౌలింగ్లో డకౌట్ అయ్యాడు. అయితే అనంతరం వచ్చిన మనీష్ పాండే మరో ఓపెనర్ డేవిడ్ వార్నర్తో కలిసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. స్పిన్నర్లు, పేసర్లు అన్న తేడా లేకుండా బ్యాట్ని జులిపించిన ఈ జోడి అర్ధశతకం పూర్తి చేయడంతో రెండో వికెట్కి అభ్యంతరంగా 125 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఈ దూకుడు చూసిన చెన్నై సూపర్ కింగ్స్ ఖచ్చితంగా హైదరాబాద్ 200 పరుగులు తీస్తారు అని అనుకున్నారు. అయితే సన్ రైజర్స్ భారీ స్కోర్ చేసేలా కనిపించింది. కానీ 14వ ఓవర్లో వార్నర్ని అవుట్ చేయడం ద్వారా మళ్ళీ హైదరాబాద్ స్లో అయిందని చెప్పుకోవచ్చు. ఇక స్లాగ్ ఓవర్లో మనీష్ పాండేతో కలిసి విజయ్ శంకర్ 26 రన్స్ తీశాడు. అయితే హైదరాబాద్ చివరాఖరికి 175 పరుగులు చేయగలిగింది. ఈ మ్యాచ్కి Hyderabad regular team captain Kane Williamson దూరం అయ్యాడన్న సంగతి మనందరికీ తెలిసింది. ఇక తర్వాత బ్యాటింగ్ జట్టులోకి దిగిన చెన్నై టీం మొదటగా చాలా స్లోగా అనిపించింది. ఇక 2 ఓవర్లలో కేవలం 3 రన్స్ మాత్రమే తీసి ఏంట్రా బాబు ఈ ఆట అనుకునేలా చేసింది. ఆ తర్వాత ఇక వాట్సన్ రంగంలోకి దిగిన తర్వాత 6లో 4 ఇరగబాదాడు. ఇక ఉతికిని ఆరేశాడు. ఇక చివరాఖరికి 17 రన్స్ చేజింగ్ ఉండంగానే అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత గేమ్ చాలా సులువైపోయినప్పటికీ కూడా చివరి వరకు కొద్దిపాటి ఉత్కంఠ ఉండనే ఉంది, ఎందుకంటే ఇది ఐపీఎల్ కాబట్టి. కానీ 96 పరుగులకే అవుట్ అయిన వాట్సన్ ఒక కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. మ్యాచ్ పూర్తయిన తర్వాత మీరు సెంచరీ చేస్తామనుకున్నాం, కానీ సెంచరీ చేయలేకపోయారు, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అని అడిగిన వాట్సన్ ఈ రకంగా సమాధానం చెప్పాడు. నేను సెంచరీ కొట్టడమా, హాఫ్ సెంచరీ కొట్టడమా, డబుల్ సెంచరీ కొట్టడమా అనేది ముఖ్యం కాదు. నా టీం ఐపీఎల్లో గెలవటం అనేది ముఖ్యం. ఇప్పుడు నా బ్యాటింగ్ అనేది ఇక్కడ చాలా కీలకంగా మారింది. అందుకనే నాకు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా అవార్డు ప్రకటించారు. ఇక విషయానికి వస్తే నేను 96 పరుగులు తీసినా, 6 పరుగులు తీసినా అది జట్టును గెలిపించే విధంగా ఉండాలి తప్ప నా సెంచరీతో టీం గెలుపుకి సంబంధం లేదు. నేను సెంచరీ చేసినా కూడా టీం ఓడిపోతే అది నాకు వైఫల్యంతోనే సమానమంటూ వాట్సన్ సంచలన వ్యాఖ్యలు చేశాడు.